అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఆయన విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన తన సతీమణి మహాలక్ష్మితో కలిసి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తన పుట్టినరోజున అమ్మవారి ఆశీస్సులు పొందడం సంతోషంగా ఉందని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ఆర్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యః త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి. మీరందరూ కూడా ఏ కోరికతో అయితే అమ్మవారి దగ్గరికి వచ్చారో ధనమశ్నుతే వైనతే సోమం పిబ సోమం పిబత పుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమిని నక్రోధో న చ మాత్సర్యం న లోభో న శుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. అగ్నిర్వసుచిద్భవ ఆదిత్యాధిపతేజో భవ విష్ణువ శ్రీమాన్ భవ బ్రహ్మ. ఎంతో ప్రీతికరమైనటువంటి పంచమి తిథి నాడు అమ్మవారికి మనం ఇప్పటి వరకు ఖడ్గమాల అర్చన అనే కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఈ క్షేత్రంలో అమ్మవారు కీలుడు అనే యక్షుడు తపస్సును చేయగా అమ్మవారు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని, ఎప్పుడూ కూడా నీవు నా హృదయం ఉందే నివాసం ఉండాలని కోరుకున్నాడు ఆ కీలుడు అనే యక్షుడు. తపస్సు చేస్తూ పర్వత రూపాన్ని దాల్చు, రానున్న కాలంలో నీ అభిష్టానాన్ని నెరవేరుస్తానని చెప్పిన అమ్మవారు తర్వాత మహిషాసురుణ్ణి సంహరించిన తర్వాత ఈ కీల పర్వతం మీద మహిషాసుర మర్దినిగా అవతరించింది. సామాన్యులు ఎవరూ కూడా దర్శనం చేసే స్థితి పరిస్థితి అప్పుడు లేదు. అప్పుడు ప్రతినిత్యము కూడా ఇంద్రాది దేవతలు వచ్చి అర్చన చేసుకుంటూ ఉండేవారు. ఆ తపస్సు చేసిన కీలుడే కీలపర్వతంగా మారగా ఇంద్రుడు.